హాయ్ అండి, princes cut blouse cutting అయితే చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ఫస్ట్ అయితే వన్ మీటర్ లైనింగ్ అయితే తీసుకున్నాను. తడిపి ఆరబెట్టుకుని ఐరన్ చేసుకున్నాను. వీడియోలో చూస్తున్నారు కదా అలాగా. తర్వాత వచ్చేసి ఎల్ స్కేల్ తీసేసుకోండి.
ఇలా స్ట్రేట్గా లైన్ అయితే వేసేసుకోండి. ఎల్ స్కేల్ కంపల్సరీగా తీసుకోండి. నేను కింద ట్యాగ్ చేస్తాను, ఓన్లీ ఎల్ స్కేలే, అది కొనుక్కోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నానండి. ఫస్ట్ అయితే ఇది బ్యాక్ ఓపెన్ కదండి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉంది, కోరాస్ అనేవి నా వైపుకు ఉన్నాయన్నమాట. ఈ కోర అనేది ఉండకూడదు, కట్ చేసేయాలి. సో ఎలాగో కట్ చేస్తున్నారు కదా అని చెప్పేసి ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి కట్ చేస్తున్నాను. దీనివల్ల మనకి బ్యాక్ పార్ట్లో వీపు పార్ట్ దగ్గర మనకి అతుకు వే అది మనకి పట్టి అతకడానికి ఆ క్లాత్ ఉంటుంది అనమాట. మళ్ళీ ఉక్స్ పట్టి కాజా పట్టి కూడా మనకి ఖర్చులు అనేది మార్కింగ్ వేసుకోండి. మనం తీసుకున్న బ్లౌజ్ హైటు పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద మొత్తం ఎంత ఉందో చూసుకోండి. చూసుకున్న తర్వాత మళ్ళీ దానికి వన్ ఇంచు ఖర్చులకి యాడ్ చేయాలి. కింద ఆల్రెడీ వదిలేసాను నేను, మళ్ళీ ఇంత హైట్ అవసరం లేదని కొంచెం తగ్గించాను అనమాట హైటు. కింద ఖర్చులు పైన ఖర్చులు అన్నీ పోగా నేనైతే ఒక పదమూడున్నర ఇంచులు అయితే తీసుకున్నాను, పదమూడున్నర. ఇప్పుడు మనం చెస్ట్ ఎంత ఉందో చూసుకోవాలండి. ఇలా పట్టేసుకోండి. ఇలా సైడ్ జాయిన్ దగ్గర ఒక స్టిచ్ ఉంది కదా, అక్కడ పట్టేసుకుని ఇలా మన ఉక్సు పట్టి వైపు కాకుండా కాజా పట్టి వైపు చూసుకోవాలి. నాకు ఎనిమిది ఇంచులు అయితే వచ్చిందండి. సో ఇలా చూసుకుంటాం వల్ల మనకి ఏంటంటే కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ప్రిన్సెస్ కట్ కదా, పట్టేసినట్టు ఉంటుంది. సో మనం ఇలా పట్టేసుకుని ఇలా కరెక్ట్గా ఇలా కరెక్ట్గా చూసుకోవాలండి. ఇలా కరెక్ట్గా చూసుకుంటే మనకి తెలిసిపోతుంది అనమాట. నాకు ఎనిమిది మీద రెండు గీతలండి, ఎనిమిది మీద రెండు గీతలు వచ్చింది. అలా చూసుకోవాలన్నమాట ఒకటికి రెండు సార్లు. సో అయిపోయిన తర్వాత నేను నెక్ కింద నుంచి కూడా మళ్ళీ చూసుకుంటున్నాను. ఇది కూడా ఇక్కడి నుంచి ఇలా చూసుకుని నాకు వచ్చేసి దగ్గర దగ్గర పదిహేడు పదహారు ఇంచులు ఇలా వచ్చింది. సో మనం ఎనిమిది మీద రెండు గీతలే తీసేసుకుందామండి, ఎందుకంటే కరెక్ట్గా ఉంటేనే కొంచెం లూజ్గా ఉన్నా పర్లేదు కానీ టైట్గా ఉండకూడదు. సో ఇక్కడ కూడా ఎయిట్ పాయింట్ టూకి ఒక మార్కింగ్ వేసాను, ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఒక బాక్స్ లాగా రెడీ చేసేసుకోండి ఇలా మొత్తం కూడాని. ఇక్కడ కూడా కరెక్ట్గా ఉందా లేదో చెక్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత నెక్ విడ్త్ రెండు రెండు పావు వరకు వెళ్ళొచ్చు అన్నమాట, రెండు పావు వరకు వెళ్ళొచ్చు. నెక్ డీప్ తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో వీపు పాటు హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి, కింద ఖర్చులు పైన ఖర్చులతో కలిపి. సో నాకు ఎంత వచ్చింది, పదిన్నర ఇంచులు వచ్చింది, పదిన్నర ఇంచులు అనమాట. నెక్ విడ్త్ వచ్చేసి ఫుల్ షోల్డరు ఐదు ఇంచులు తీసేసుకోండి. నెక్ విడ్త్ వచ్చేసి రెండు పావు వరకే తీసుకుంటున్నాను. అంటే వీళ్ళకి షోల్డర్ సన్నగా కావాలి, అదేవిధంగా నెక్ అనేది ఎక్కువ వెడల్పుగా, అదే మనకి నెక్ అనేది వెడల్పుగా ఉండాలి, షోల్డర్ చిన్నగా ఉండాలన్నమాట. అందుకని నేను ఐదు ఇంచులే తీసుకున్నాను. ఇది అయిపోయిందండి. ఫుల్ షోల్డర్ ఐదు ఇంచులు తీసుకోవాలన్నమాట.
పైన రెండు పావు తీసుకున్నాం కదా, కింద కూడా రెండు పావే తీసుకుంటాను. మళ్ళీ మూడు ఇంచులు తీసుకుంటే మరీ బ్రాడ్ అయిపోతుంది. ఇది కొంచెం చిన్నగా ఉండాలి షోల్డర్ వీళ్ళకి. చూసారు కదా ఎంత చిన్నగా ఉందో. రెండు పావు ఇక్కడ, కింద కూడా రెండు పావే, కింద కూడా రెండు పావే తీసుకున్నాను. ఇప్పుడు ఇలాగ క్రాస్గా లైన్ వేసేసుకోండి. కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి. తర్వాత వచ్చేసి పైన ఎంతైతే ఫైవ్ ఇంచెస్ వచ్చిందో కింద కూడా అంతే తీసుకోండి. డౌన్ వచ్చేసి నేనైతే ఒక ఆరు ఇంచులు అయితే తీసుకుంటున్నాను, సరిపోతుంది. ఆరు ఇంచులు అనేది సరిపోతుంది. సరిపోకపోతే చూద్దాం, మనం కరెక్ట్గా వచ్చిందో లేదో చూడాలి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకుని కర్వ్ స్కేల్తో నీట్గా కర్వ్ అనేది ఇలా తిప్పేసుకోండి ఇలాగా. ఇప్పుడు షోల్డర్ దగ్గర ఎంత అయితే ఖర్చు కావాలో అంత వదిలేసేయండి. వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సిన ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకుంటే మనకి చెస్ట్కి మ్యా ఆర్మ్ లూజ్ అనేది మ్యాచ్ అవ్వాలి. ఆల్మోస్ట్ నాకు మ్యాచ్ అయిపోయినట్టేనండి. కొంచెం చూసుకోవాలన్నమాట కరెక్ట్గా వచ్చిందో లేదో. నాకు అంతా కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు చెక్ చేసుకోండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు. నడుము లూజ్ ఎంత వచ్చిందో దానికి వన్ ఇంచ్ యాడ్ చేయండి డాట్ కోసం. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి ఒక నాలుగు ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. అయిపోయిందండి. నెక్ రౌండ్ అనేది చెక్ చేసుకుంటున్నాను కరెక్ట్గా వచ్చిందా లేదా అని. ఇలా చెక్ చేసుకుంటే మనకి మ్యాచ్ అవ్వాలన్నమాట. ఇలా చూసుకుంటూ వెళ్ళాలి. నాకైతే మ్యాచ్ అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఈ చంక దగ్గర కూడా అంతేనండి. ఇలా మొత్తం కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్లోజింగ్ వైపు ఉండాలన్నమాట. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. అలా ఉక్సు పట్టి కాజా పట్టి ఖర్చు ఉంచాం కదా, అది బయటికి వెళ్ళిపోవాలి, అంటే నా వైపుకి వచ్చేయాలన్నమాట. ఇలాగా ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి.
మొత్తం యాస్టీజ్గా మార్కింగ్ వేసుకోవాలండి. ఉక్సు పట్టి కాజా పట్టి కోసం ఖర్చు ఉంచుకున్నాం కదా, అది బయటకు ఉండాలి, ఫోల్డింగ్ వైపుకే ఉండాలి, ఎందుకంటే ఇది బ్యాక్ ఓపెన్ కాబట్టి. ఇలా చక్కగా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే. షోల్డర్ దగ్గర ఎంత అయితే ఖర్చు కావాలో అంత వదిలేసుకుని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నెక్ అనమాట. ఈ నెక్ని షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసుకుని ఆ గీత పక్క నుంచి కొలుచుకోవాలన్నమాట. మనం లైన్ వేసాం కదా, ఆ పక్క నుంచి నెక్ రౌండ్ ఎక్కడ దాకా వచ్చింది చూడాలి. సో నాకు ఇక్కడికి వచ్చింది, దీనికన్నా కొంచెం పైకి వేసుకోండి బెస్ట్, ఎందుకంటే కుట్టిన తర్వాత కొంచెం కిందకి వెళ్తే సరిపోతుంది అనమాట. అయిపోయిందండి. ఇప్పుడు నాకు ఈ సైజు వాళ్ళకి చెస్ట్ పాయింట్ కూడా నేను చెప్తాను. పదిన్నర ఇంచులు అయితే సరిపోతుంది వీళ్ళకి. చెస్ట్ పాయింట్ వచ్చేసి పదిన్నర ఇంచులు. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పదిన్నర ఇంచులు. మన వైపు నుంచి మూడున్నర, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ రెండున్నర. ఆది బ్లౌజ్ నుంచి చూసుకున్నా పర్లేదు. సో నాకు డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఒక రెండు ఇంచులు అలా తీసుకున్నాను, రెండున్నర తీసుకోలే, రెండు ఇంచులు తీసుకున్నాను. ఇలా షేప్ ఇచ్చేసానండి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు తీసేసుకోండి. ఇక్కడ అవసరమైతే డాట్ వేసుకోండి. కింద మూడున్నర ఇంచులు తీసుకోవాలి, పైన నాలుగు ఇంచులు తీసుకోవాలి. అంటే చెస్ట్ పాయింట్ దగ్గర నాలుగు ఇంచులు. చెస్ట్ పాయింట్ వచ్చేసి పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మీరు ఎంత తీసుకోవాలి, పదిన్నర ఇంచులు తీసుకోవాలి ఈ సైజు వాళ్ళకి. అర్థమైంది కదా? చూడండి ఇక్కడ back part front part height కూడా చెక్ చేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. ఇలాగా ఈ చంక దగ్గర కూడా లోతు అనేది కట్ చేసేయండి చంక దగ్గర. అయిపోయిందండి. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేద్దాం. నాలుగు ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇక్కడ చూడండి, ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసుకుని ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి. ఇలా నీట్గా కట్ చేసేయండి, ఇలా వీడియోలో చూపించినట్టు. ఇప్పుడు పొడుగు వచ్చేసి వీళ్ళు తీసుకున్న ఆది బ్లౌజ్ ప్రకారం వెళ్ళిపోవాలి. పొడుగు వచ్చేసి పదిన్నర ఇంచులు, ఖర్చులతో కలిపి కింద ఖర్చులు పైన ఖర్చులతో కలిపి పద్నాలుగు ఇంచులు. డౌన్ వచ్చేసి ఈ సైజు వాళ్ళకి మూడున్నర ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఎల్బో హ్యాండ్స్ వాళ్ళకి చంక దగ్గర పట్టేసినట్టుందంతా, అందుకుని పఫ్కి కోసం రెండు ఇంచులు ఎక్కువ తీసుకున్నాను పైకి హైటు. ఇలా వీడియోలో చూపించినట్టు షేప్ ఇచ్చేయాలి. ఆర్మ్ లూజు స్ట్రైట్గా ఒక వన్ ఇంచ్ మైనస్ చేసుకుని, ఆర్మ్ లూజ్ ఎనిమిది ఇంచులు అయితే ఒక వన్ ఇంచ్ మైనస్ చేసుకుని ఏడు ఇంచులకి స్ట్రైట్గా చూసుకోవాలి. ఇలాగా హ్యాండ్ లూజు ఐదు ఇంచులు అండి. ఇలా క్రాస్గా ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇలా స్ట్రైట్గా ఆర్మ్ లూజ్ చూసుకుంటాం కదా, ఇలా క్రాస్గా చూసుకుంటే మనం ఎనిమిది ఇంచులు ఇచ్చుకోవాలి. కానీ స్ట్రైట్గా చూసుకుంటే మాత్రం వన్ ఇంచు మైనస్ చేసుకుని ఏడు ఇంచులకు మార్కింగ్ వేసుకుని ఈ కార్నర్ దగ్గర మనం ఒక ఒకటి పావు ఒకటి ఒకటిన్నర వరకు తీసుకోవాలండి. ఒక హాఫ్ ఇంచు లోతు అనేది ఇలా తీసుకోవాలి. పైన పఫ్ కోసం తీసుకున్నాక దా దీన్ని కలిపేసుకోవాలన్నమాట ఇలాగా, అంతే సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి ఇలా నీట్గా. ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇక చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అనేది కట్ చేసేయండి. ఇలాగ సపరేట్గా తీసేసుకుని లోతు అనేది కట్ చేసుకోవాలి ఇలాగ మొత్తం కూడా. ఇంకా దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. అర్థమైంది కదండి. మెయిన్ చెస్ట్ పాయింట్ వచ్చేసి షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పదిన్నర ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. అదొకటి గుర్తుపెట్టుకోండి.